ఆశయాలను జోహార్ భారత రాజ్యాంగం వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
సాధిద్దాం, సాధిద్దాం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈ రోజున మానవతావాది, సమతావాది, పరిపాలనా దక్షుడు, రాజనీతిజ్ఞుడు, అంతేకాకుండా విభిన్న కులాలు, విభిన్న మతాలు, విభిన్న జాతులు, విభిన్న సాంప్రదాయాలు ఉన్న భారతదేశాన్ని ఒక్కతాటి మీద తీసుకురావడానికి తన అపరిమిత మేధస్సుతో రాజ్యాంగాన్ని రాసినటువంటి రాజ్యాంగ సృష్టికర్త, విశ్వానికే మహానుభావుడుగా కీర్తించదగినటువంటి గొప్ప వ్యక్తి. ఆయన ఒక కులవాది కాదు, మానవతావాది. కుల నిర్మూలన కోసం ఆయన పోరాటం చేసిండు. A person who never studies Ambedkarism, he never creates history. Ambedkarism చదువుతే అర్థమవుతుంది. అంబేద్కర్ గారిని మనం కాదు ఇక్కడ కొలిస్తే, అగ్రవర్ణమోడు కొలిస్తేనే అంబేద్కర్ గారికి నిజమైన ఇవ్వాలి. అందరి వాడైనా ఆయన చదివించింది కూడా అగ్రవర్ణాలే, అది తెలుసుకోండి చరిత్రను. కాబట్టి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదరులందరికీ కూడా పేరు పేరున జడ్పీ చైర్మన్ గారు, మనకు అన్న లాంటి వారు అన్న కంచర్ల చంద్రశేఖర్ గారు, అదేవిధంగా కూసపాటి కూసపాటి శ్రీనివాస్ మా యొక్క సహచర దళిత ఉద్యమ యోధుడు, అదేవిధంగా మాజీ జడ్పీటీసీ బ్రదర్ మన గిట్ల పరంజ్యోతిరావు గారు, మాజీ ఎంపీపీ బ్రదర్ తలగంటి శ్రీనివాస్ గారు, అదేవిధంగా తుడుము దెబ్బ నుండి తమ్ముడు పోరాటాలకి తమ్ముడు లావుడే సత్యనారాయణ, అదేవిధంగా గణేష్, ఇంకా మన యువ నాయకుడు ఆయన నవతన్ని ఆహ్వానిస్తున్నాం.
మాజీ జెడ్పీ, మాజీ ఎంపీపీ
ఇటు జరుపు,
కేక్ లేదు దానికి, అట్లే పెట్టాలి.
చెప్తాను, మీరు ఇటు ఉండండి.
ఇట్లా పెట్టండి,
అంతే, కేక్ లేదు. కేక్ పెట్టిద్దాం అనుకుంటున్నాం.
ఇది తీయండి, ఫోటో తీయండి.
పట్టుకోండి. ఫోటో ఫోటో మారుతుంది.
దా తమ్ముడు, అన్నకు వేరే వేస్తాడు, అన్న వేరే వేస్తాడు తమ్ముడు.
ఏ ఆయన ఆయన కాకుండా నేను ముందేయలేను సారే మనకు.
సర్లే
ముందు రావాల్సిన
జోహార్ బాబా సాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబా సాహెబ్ అంబేద్కర్, వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆశయాలను.
ఆగా అన్న. జోహార్ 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 జోహార్, వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
బాబు మీరు రా, గణేష్ అరే పోయి కాంపిటీషన్ ఉండాలి అట్లా ఇద్దరు.
ఇంకెవరు
చెప్పాలి అమ్మ ఎల్ఎస్పిహెచ్
లావడ్ లావడి అని పిలుద్దాం.
ఉన్నాడు ఒక ఆయన.
లావడి అన్న కూడా
నువ్వు
మండలం మున్సిపల్ మండలం
జెడ్పీ జెడ్పీ మండలం చూడండి ఇద్దరు ఇద్దరు మాజీలు ఎంపీపీ జెడ్పీ.
జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్.
జై జై భీమ్, జై జై భీమ్.
జై
సైడ్కి ఉండే, సైడ్కి ఉండే.
ప్రజలుతున్న రోజులో కులమనే కుష్టు వ్యాధిని కూకటి వేలతో పెకిలించడానికి బాల్యంలోనే ఎన్నో అవమానాలను, కుల వివక్షతను ఎదుర్కొని ఈ కుల వివక్షత పోవడానికి, సమాజంలో అందరూ సమానంగా జీవించడానికి, సామాజిక న్యాయం జరగడానికి చదువు ఒక్కటే ఆయుధంగా భావించి ఆయన పాఠశాలలో చదివినప్పుడు రెండు కుండల పద్ధతి ఉండేది. ఒక కుండలో అగ్రవర్ణాలు, ఒక కుండలో దళిత వర్గాలు. అయితే ఆ దళిత వర్గాలు తాగడానికి వెళ్ళినప్పుడు మాకు అంటుకుంటుందేమోనని వాళ్ళందరూ పక్కకు తొలగిపోయేవాళ్ళు. అటువంటి అంటరాంతనాన్ని ఎదుర్కొని ఆ మంగళ షాప్కి వెళ్తే వాడు కట్ చేస్తూ కట్ చేస్తూ సగం కట్ చేసి మీరు ఎవరైనా అడిగితే మేము మహారులం అంటే మేము నిమ్న జాతి వాళ్ళకు నేను దున్నపోతుకైనా క్షవరం చేస్తా కానీ చేయనని చెప్పి పంపించేయడం. ఎడ్ల బండి మీద పోతా అంటే ఊరికి మధ్యలో వాడు ఏం కులం అంటే మహారాణి అంటే మేము దళిత జాతిని ఎక్కించుకోము అని దిగి అని చెప్పి వీళ్ళు బండి మోసుకొని పోతా అంటే వాడు చూసుకొని పోయిన సంఘటనలు ఇలాంటి ఎన్నో ఆయన ఎదుర్కొని ఆయన చదువును ఆయుధంగా ఎంచుకొని ఎన్నో కష్ట నష్టాలకు వచ్చి మరి నెంబర్ వన్ స్టూడెంట్ గా ఎల్ఫిన్స్టన్ బాంబే బొంబాయిలోని ఎల్ఫిన్స్టన్ స్కూల్లో ఆయన ఎస్ఎస్సి కంప్లీట్ చేశాడు. అప్పుడు ఎస్ఎస్సి దళితులు కంప్లీట్ చేసిన మొట్టమొదటి దళిత వ్యక్తి ఎస్ఎస్సి బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన ఒకరోజు స్కూల్లో బరోడా మహారాజు ఆ స్కూల్కి ఈ బాబు అద్భుతంగా మాట్లాడుతున్నాడు, ఎంతో విద్వత్తు ఉంది, ఇతనికి నేను ప్రతి నెల ఫీజు ఇచ్చి నేను చదివిస్తానని చెప్పి బరోడా మహారాజు ఫీజు ఇచ్చి విదేశీ విద్యలకు పంపించి, విదేశాలకు పంపించి అక్కడ మరి ఆయన ఎన్నో డిగ్రీలు, తర్వాత బారిస్టర్ ఎట్లా ఆయన చేసిన మొట్టమొదటి చదివి చదువు తన విజ్ఞానాన్ని సమాజం చేయాలని చెప్పి మరి ఆయన ఆ రోజు ఈ కుల వివక్ష మీద, అంటరాని తనం మీద ఎంతో సామాజిక ఉద్యమాలను ఆయన చేశాడు. మరి అటువంటి వ్యక్తి న్యాయశాఖ మంత్రిగా తొలుత భారత ప్రభుత్వంలో న్యాయశాఖ మంత్రిగా చేస్తూ కూడా ఆయన తపాల్ ఆయన న్యాయశాఖ మంత్రిగా చేస్తూ ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చాడు. ఆయన సంస్కరణలు చాలా మంది తెలియదు. మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్స్, పన్నెండు షెడ్యూళ్లు కాన్స్టిట్యూషన్ లో చదివితే గానీ ఆయన భారతదేశానికి ఎటువంటి యాంగిల్స్ లో ఆయన జీవితాన్ని త్యాగం చేసాడో అర్థమైంది. కేవలం రిజర్వేషన్ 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 అని చెప్పి ఆయనను ఒక కులానికి మతానికి ఆపాదించాలని ఆనాడు ఉన్నటువంటి కొంతమంది స్వార్థపరులు చేసిన కుయుక్తికి ఆయనను ఆయన దళిత జాతి నేతగానే గుర్తించడం జరుగుతుంది తప్పితే ఆయన విశ్వ విశ్వానికే నాయకుడు. ఆయన ఆయన వ్యవసాయ కూలీలకు, రైతు కూలీలకు ఆనాడే బిల్లులు చట్టసభలో బిల్లులు ప్రవేశపెట్టాడు. అంతేకాకుండా మహిళలకు రిజర్వేషన్ కోసం, ఈ ఆస్తి హక్కులో మహిళలను భాగస్వామ్యం చేయడం కోసం, తర్వాత పారిశ్రామికీకరణ ఎన్నెన్నో చేసిన గొప్ప వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన సందేశం ఇచ్చాడు. ఏమిచ్చాడు? బోధించు, సమీకరించు, పోరాడు. ముందు అభ్యసించు, చదవాలి, తర్వాత బోధించాలి, సమీకరించాలి, పోరాడాలి. ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ స్లోగన్. దీన్ని ప్రతి ఒక్క అంబేద్కరిస్టు అవల అలవర్చుకుంటే ఈ విశ్వమంతా కూడా అంబేద్కరిజంతో నిండిపోతుంది. అంతేకాకుండా ఆయన ఏం చెప్పాడు? ఈ సమాజంలో అంతరాలు తొలగిపోవడానికి రక్త సమ్మిశ్రణం జరగాలన్నాడు. The blood should be transformed from one person to another person. రక్త సమ్మిశ్రణం జరిగితే బంధుభావన ఏర్పడి ఈ కులాంతర మతాంతరమైనటువంటి భావనలు పోతాయి. కులాంతర వివాహాలు జరగాల, వర్ణ వివాహాలు జరగాలని ఆయన ఎలుగెత్తి చాటాడు. అంతేకాకుండా ఇంకా ఆయన ఏం చెప్పాడు? రాజ్యాధికారం గురించి చెప్పాడు. ఆయన చెప్పాలంటే చరిత్ర మూడు గంటలు మాట్లాడవచ్చు, కానీ నేను కట్ షార్ట్ చేస్తున్నాను. రాజ్యాధికారం గురించి చెప్పాడు. రాజ్యాధికారం చేతికి వస్తే తప్ప ఈ సమాజంలోని అసమానతలు తొలగు. Unless we capture the power, the inequalities of the society never be removed అని చెప్పాడు ఆయన బాబాసాహెబ్ అంబేద్కర్. సో రాజ్యాధికార దిశగా మనం నడవాలి, కానీ మనలో మనమే అనైక్యతతోని మాట్లాడుకుంటా ఉండకూడదని నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా. అందరం కలిసి ఉంటే బలిసిపోతాం, చీలిపోతే సోలిపోతాం అని ఒకటి ఉంది. కాబట్టి అన్ని వర్గాలు, అన్ని కులాలు కలిసి ఉండాలి. ఇంకా ఆయన చివరికి ఒకటి చెప్పిండు, ఆయన పర్సనల్ అసిస్టెంట్ రత్తు ఉంటాడు. ఈ రాజ్యాంగ రచనలో ముందు బాబాసాహెబ్ గారికి ఇవ్వలేదు, వేరే వేరే దేశాలు తిరుగుతున్నారు. ప్రగతి రథాన్ని ముందుకు తీసుకుపోకపోయినా పర్లేదు, కానీ నా సోదరులకు చెప్తాను, వెనక్కి తీసుకెళ్ళొద్దని చెప్తాను. ఇంకొక ఇన్సిడెంట్ చెప్పి నేను ముగిస్తా. ఒకసారి రౌండ్ టేబుల్ సమావేశానికి ఇన్విటేషన్ పంపుతాడు ఒక వార్తాహారంతో. ఇన్విటేషన్ బాబాసాహెబ్ అంబేద్కర్కి, గాంధీకి, తర్వాత పటేల్కి ముగ్గురికి పంపితే ఆ గాంధీ దగ్గరికి పోతే గాంధీ పడుకొని ఉంటాడు. మళ్ళీ అక్కడ నుండి వార్తాహరుడు పటేల్ దగ్గరికి వెళ్ళిండు, నెహ్రూ దగ్గరికి కూడా వెళ్తాడు, వాళ్ళు కూడా పడుకొని ఉంటారు. చివరికి రాత్రి అయిపోయి అక్కడికి పోతే బాబాసాహెబ్ అంబేద్కర్ చదువుతూ కనపడతాడు. కనపడతారు, సార్ నేను ఒక చిన్న విషయం అడగాలంటే అడుగు బాబు అంటే, సార్ నేను నెహ్రూ, గాంధీ, పటేల్ దగ్గరికి వెళ్ళాను, వాళ్ళు పడుకొని ఉన్నారు, మీరు ఇంత అర్ధరాత్రి అయినా మేల్కొని ఉన్నారు ఏంటంటే, ఆయన నా జాతి వాళ్ళ జాతి మేల్కొని ఉంది కాబట్టి వాళ్ళు పడుకున్నారు, నా జాతి నిద్రపోతుంది కాబట్టి నేను మేల్కొని ఉన్నాను. గొప్ప కాబట్టి ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్ళాలి. అంతేగాని ఎవరికి వారు దుకాణాలతో ఎవరికి వారు ఇండివిజువల్ గ్రడ్జెస్ పోకూడదు. ఆశయం గొప్పది, ఆశయాన్ని సాధించడానికి అందరం కూడా మనము కార్యోన్ముఖులము, భాగస్వాములం కావాలని నేను ఈ సందర్భంగా పిలుపునిస్తూ, ఇప్పుడు అన్న అన్న ఆనందరావు అన్న మా భారత రాజ్యానికి రావాలంటే ఆయన విలియం రిచర్డ్ ఏదో ఉంది అని పేరు, వాడంటే నవ్వుతాడు. ఎందుకు నవ్వుతున్నావు అంటే, మీ దగ్గరనే కోహినూరు డైమండ్ ఉంది, కోహినూరు డైమండ్ ఎవరంటే నన్ను అదర్ దాన్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే సిగ్గుపడి వచ్చి బాబాసాహెబ్ గొప్ప చెప్తారు. ఓ ఒప్ప చెప్పిన తర్వాత ఆ కమిటీలో చాలా మంది విదేశాలకు వెళ్ళిపోవడం, చనిపోవడం, అనారోగ్యానికి గురి కావడం, ఇట్లా జరగడం వల్ల ఆ ఒత్తిడి అంతా.
ఇవాళ మన అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి ఉత్సవాలను ఇక్కడ చేయడం జరిగింది. మరి దీనికి ఇక్కడ ఉన్న సోదరులందరూ మరి హనుమంత్ గారు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని చేయడం జరిగింది. ఎందుకంటే ఒక్క కాడనే చేయాలనేది మెయిన్ కాదు, అన్ని చోట్ల కూడా వీలు చేస్తే దీన్ని పబ్లిసిటీ ఎక్కువ తీసుకోవడానికి అవుతుంది. ఒకప్పుడు జెండా ఒక దగ్గరే ఉండేది, ఇప్పుడు ఇంటింటి మీద కూడా జెండా పెట్టమన్నారు. కాబట్టి దీనివల్ల మనం ఇంకా మనం ముందుకు వెళ్ళే
డాక్టర్ బాబాసాహెబ్ గారి నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా వారికి ఘన నివాళులు అర్పించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. మన చీఫ్ గెస్ట్ కేసీఆర్ సారు, శివకుమార్ అన్న, పాలన్న, రవీందర్ గారు, పూసపాటి శ్రీనివాస్ గారు, ఆనందరావు గారు, ఇంకా పేర్లు అక్క పుష్పలత, కల్పన, వీళ్ళందరూ వచ్చి ఈ కార్యక్రమానికి హాజరైన మాజీ జెడ్పీటీసీ గారు పరంజ్యోతిరావు గారు, వీరందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తూ ముగిస్తున్నాను.
పుష్పలత, కల్పన, లావుడ్యా.
Thank you, thank you one and all.